మరి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా వీటన్నిటిని నేను అమలు చేస్తానని ఎన్నికల ముందు చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు గడిచిన తన ప్రభుత్వం అన్ని విషయాలు అణిచివేసి కేవలం నవరత్నాలతో బటన్ నొక్కే కార్యక్రమాలతో ప్రభుత్వం నడపాలని అది దళిత గోల్డెన్ ఫ్రంట్, దళిత గిరిజన సంఘాలు, వామపక్ష ప్రజా సంఘాలు అందరూ కూడా సంపూర్ణ మద్దతు అంగన్వాడీ.
కామ్రేడ్ లలిత కుమార్ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Why not? Why not? Why not? Why ముఖ్యమంత్రి గారి చర్చలకు వెంటనే పిలవాలి. ముఖ్యమంత్రి గారి చర్చలకు వెంటనే.
కాకుండా ఈరోజు ఒక నియంతృత్వ పోకడలతోటి ఒక
జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఇన్ని రోజుల నుంచి మీరు సమ్మె చేస్తా ఉంటే ఆయన సమ్మెకి
పరిస్థితి మీ దగ్గర లేదా అని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి ఇన్ని రోజులుగా కుటుంబాన్ని వదిలి రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద కూర్చొని వాళ్ళు ఎండ
గడిచిన ఇరవై ఏడు రోజుల నుంచి, అంటే ఈరోజు ఇరవై ఎనిమిదో రోజు, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు, అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఇరవై ఎనిమిది రోజులుగా మరి కలెక్టర్ ఆఫీస్ ముందు, అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం అరే రాష్ట్రంలో నా అక్క చెల్లెళ్ళు కొన్ని లక్షల మంది రోడ్డు మీదకి వచ్చి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అది కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావడానికి ఏదైతే ఆయన మాయమాటలు చెప్పాడో, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చాడో, అవన్నీ నమ్మి అక్క చెల్లెమ్మలు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక నూట యాభై ఒక్క స్థానాల్ని ఆయనకి రాష్ట్రంలో అధికారంలో రావడానికి ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చమని చెప్పేసి అక్క చెల్లెమ్మలందరూ కూడా మరి రోడ్డు మీదకి వచ్చి బైఠాయించి ఇరవై ఎనిమిది రోజులుగా సమ్మె చేస్తున్నా కూడా కనీసం ప్రభుత్వం నుంచి ఒక కమిటీని పంపించడం కానీ, లేదా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తల దగ్గరికి కలెక్టర్లను కానీ గవర్నమెంట్ అధికారులను పంపించి వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలు ఏంటి, వాటిని పరిష్కరించడానికి ఏ మార్గంలో వెళ్ళాలనేటువంటి ఒక కమిటీని కూడా వేయలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళేమి గొంతెమ్మ కోరికలు అడగట్లేదు. నువ్వు చెప్పినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో కనీస వేతనం అనేది ప్రతి మహిళకి, ప్రతి ఉద్యోగస్తులకి ఇస్తాం మేము మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పేసి ఏదైతే చెప్పావో ఆ సమస్యల గురించే, నువ్వు చెప్పినటువంటి వాగ్దానాల గురించి అడుగుతున్నారని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాము. ఇదే రకమైనటువంటి నియంతృత్వ ధోరణితో నువ్వు వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగులందరూ, నిరుద్యోగులందరూ, అక్క చెల్లెళ్ళు, మహిళలందరూ కూడా నిన్ను బంగాళాఖాతంలో గడపడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు దయచేసి ఇప్పటికైనా సరే మేల్కొని కళ్ళు తెరిచి వీళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి మీరు ఇప్పటికైనా ఆపండి, మేము మీకు న్యాయం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.